ACP Appalaraju comments. Visakha PM Palem police station పరిధిలో గర్భిణీ అనూషపై భర్త గొంతు నులిమిని హత్య. గిద్దాడ జ్ఞానేశ్వర్, అనూష 2022లో సింహాచలంలో ప్రేమ వివాహం. హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్ లో ఉద్యోగం చేస్తున్నారు. అమ్మాయి ప్రెగ్నెన్సీతో ఉంది. అనూషను వదిలించుకోవాలని జ్ఞానేశ్వర్కి క్యాన్సర్ ఉంది, విడిపోదామని నాటకం ఆడాడు. మా తల్లిదండ్రులకు తెలిస్తే నన్ను చంపేస్తారని నాటకం ఆడాడు. ఈ రోజు అమ్మాయికి డెలివరీ ఉంది. నిన్న సాయంత్రం వరకు సంతోషంగానే ఉన్నారని బంధువులు చెబుతున్నారు. ఉదయం బంధువులు వచ్చి లేపితే లేవలేదు. ఏం తెలియనట్లు అనుషాని లేపినట్లు జ్ఞానేశ్వర్ నటించాడు. కీర్తన కేర్ హాస్పిటల్కి అనుషాని తరలించారు. అప్పటికే చనిపోయింది. కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నాం. అనూష నన్ను అనుమానించింది, అందుకే పేక నులిమి చంపానని నిందితుడు జ్ఞానేశ్వర్ చెబుతున్నాడు. హత్య నేరం కింద కేసు నమోదు చేశాం. పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నాం. ఇలాంటి ఘటన జరగడం సమాజానికి దురదృష్టకరం.
ఎవరు?
మా పెద్దమ్మాయి.
మీ పెళ్ళయిందమ్మా?
విడాకులు తీసేసుకున్నారండి.
ఆహా.
ఈ ఎదగొలిగాడు వల్ల పడి ఈయన చేసుకుంటున్నా అని చెప్పింది. చేసుకుంటే చేసుకో అన్నాను. ఎన్నాళ్ళు ఉంటావు చేసుకుంటే చేసుకో అన్నాను.
వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడండి అమ్మాయిని?
వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళలేదండి. ఇప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళలేదే, కొడుకు వచ్చిందనే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అందరికీ తెలిసిందని చంపేశాడండి.
మరి ఎప్పుడు మీరు అడగలేదా మరి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళలేదు ఏంటిదని?
అడగడానికి నా దగ్గరికి ఎప్పుడు వచ్చారండి? ఆ పిల్ల పెళ్లి చేసుకున్నా అని చెప్పడానికి వచ్చిందండి. మళ్ళీ రాలేదండి. మళ్ళీ రాలేదు.
ఎన్నేళ్ళు పరిచయం అమ్మ వాళ్ళిద్దరికి?
అదండి 3 సంవత్సరాలు అంటున్నారు కదండి. నాకు తెలియదండి. నేను 3 సంవత్సరాలు కోమాలో ఉన్నాను. నేను మా లేచి 3 సంవత్సరాలు అవుతుంది. నేను కోమాలో లేచి వచ్చేవాడికి మా ఆయన చచ్చిపోయాడు.
మీ సొంతూరు ఎక్కడ?
అటు రోడ్డు అండి, యలమంచిలి అటు రోడ్డు.
మీ సొంత సరే సరే.
సొ.
అమ్మమ్మ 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 నా పేరు అన్నవారు.
ఏం జరిగింది?
ఏమైందమ్మా అసలు?
నా మనవరాలు గర్భిణి.
అవునమ్మా, ఎన్ని మంత్ గర్భిణి? ఎన్ని నెలలు గర్భిణి?
9 నెలలు పూర్తి అయిపోయాయి. రేపు ఆపరేషను,
పూర్తి అయిపోయారు. ఓకే,
హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అవ్వాలి.
అసలు ఏం జరిగిందమ్మా?
ఏం జరిగిందంటే మామూలుగా పడుకున్నారు.
ఆ, ఆ,
నిన్న అన్నం అన్నీ చేశారు, రాత్రి భోజనం చేశారు, బయటికి హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసారు. హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసాక ఏమైందంటే అన్నం తిన్నారు. అన్నం తినేసి పెట్టేసాను. పెట్టేశాక ఇంకా వెళ్ళి కొంచెం టీవీ ఫోన్ చూసుకుని పడుకున్నారు.
ఉమ్,
నేను కొంత మళ్ళీ అన్నీ తోమేసుకుని చేసి పడుకున్నాను. పడుకోబోతులకు నాకు నిద్ర వచ్చేసింది. ఏటో ఈ లోపల తెల్లారకట్లా మరి పొద్దున్న హాస్పిటల్కి 8 గంటలు జాయిన్ అయిపోమన్నాను డాక్టర్ అమ్మ. డాక్టర్ అయిపోయి డాక్టర్ అమ్మ నొప్పులు వస్తే నీకు నొప్పులు రానా ట్యాబ్లెట్ వేస్తాను, నొప్పులు రాలేదనుకో ఆపరేషన్ చేసేస్తాను పొద్దున్న. అయితే రాత్రే జాయిన్ అయిపోమన్నంట. వీడు అన్నాడంట పొద్దున్న వెళ్దాం అన్నాడంట. పొద్దున్న వెళ్దాం అంటే పొద్దున్న వెళ్దాం అంటున్నాడు అమ్మమ్మ. సరేలే పొద్దున్న అన్నా పర్లేదు పొద్దున్నే వెళ్ళిపోదామని మేము పొద్దున్న లేచి అంట్లు తోముకుని ఇది తోముకుని అన్ని శుభ్రం చేసేసుకుని ఇడ్లీ ఆ ఇడ్లీ పెట్టుకుని ఆ ఇడ్లీ తినేసి అన్నీ రెడీగా పెట్టేసుకుని వెళ్ళి అను అను అని కాకేస్తున్నాను. లెగ్గొట్టున్నాను. ఏ నీళ్ళు ఎట్టిన పొయ్యి మీద స్నానం చేయించేస్తామని అను అను అని కాకేస్తున్నాను. కాకేస్తుంటే పలుకుతలేదు. 2 కేకలకి లేచేది. అలాంటి మూడో కేక వేసాను కానీ లెక్కలేదు. అదే ఈ లోపల ఫోన్ అట్టుకుపోయే సందులో కూర్చొని అటు ఫోన్ చూసుకుంటున్నాడు. ఇదే ఫోన్ చూసుకుంటున్నాడు, ఇది ఇది లేచిపోడు కాదు అనేసి ఇదే అని మాట్లాడుతుంది, అని మాట్లాడలేదా మాట్లాడలేదా అని వచ్చి అలా కొడుతున్నాడు. బాబు కొట్టు బాబు కొట్టు కొట్టు బాబు బాబు కొడుకు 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 ఇల్లు లాగేసేస్తున్నాడు. అలాగే అలాగే బాబు కొడుకు బాబు కొడుకు బాబు లాగి బాబు అంటున్నాడు. అంటుంటే లేదమ్మా అయిపోయింది, బాబు లేదమ్మా అయిపోయింది అయిపోయింది అంటున్నావా అని వచ్చి నెత్తున్నారు నెత్తున్నారు బాధేసుకుంటున్నాను. ఆమెసి ఫోన్ చేసి, ఆమెసి ఫోన్ చేసి, డాక్టర్ గారికి ఫోన్ చేసి, డాక్టర్ ఫోన్ చేసి అంటే లేదమ్మా లేదు లేదు అయిపోయింది అనేసి అంటున్నాడు.
అసలు ఏం జరిగిందమ్మా అసలు అక్కడ?
అదే నాకు అనుమానం ఏం లేదు.
మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
ఇదే
అంటే చనిపోవడానికి కారణం ఏంటి?
వెళ్ళిపోతాం ఇంకా ఆ ఎదవ ఏం చేసేది మనకు తెలదు.
ఆ?
ఆ ఎదవ ఏదో చేసేసి ఉంటాడు, ఆడికి తెలుసు. ఆడు ఏ 12 గంటలకో ఏ పీకో నొక్కేసి ఉంటాడమ్మా.
ఆ.
చెప్పిందండి చెప్పాడంటే కదా హాస్పిటల్లోని.
మీరు ఎన్ని రోజుల నుంచి అక్కడ ఉంటున్నారు?
నేను నిన్న మధ్యాహ్నం 12 గంటలకు 11 గంటలకు వచ్చాను.
మీరు నిన్న
ఇంతకుముందు ఏమైనా గొడవలు ఏమైనా జరుగుతున్నాయి వాళ్ళకి మధ్య?
నిన్న నేను గొడవలు గట్రా ఆలకించలేదు. ఆయన చెప్పరా పిల్లలు చెప్పలేదు కూడా.
అబ్బాయి ఏం జాబ్ చేస్తాడు?
జాబ్ ఏం చేస్తాడో నాకు తెలదు.
ఆహా.
ఎక్కడెక్కడ మిసిరోడ్లో జాబ్ ఏదో పెట్టాడంట, ఎక్కడో చేస్తాడంట ఉద్యోగం ఏదో 60,000 ఎంత వస్తాయంట
అబ్బాయి తల్లిదండ్రులు ఎక్కడ?
ఎక్కడో ఉంటారంట. నాకు తెలుసు, వాళ్ళకే తెలుసు, దానికే తెలుసు.
అవునా?
జతవా
లవ్ మ్యారేజా?
పెళ్ళై 2 సంవత్సరాలు అయింది కదా, వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడ ఉంటారో తెలీదా?
పెళ్ళి 2 సంవత్సరాలు అయింది, ఎన్నాళ్ళు అయింది నాకు తెలుదమ్మా. ఎన్ని సంవత్సరాలు, 2 సంవత్సరాలకి ఎక్కువ అవుతుంది.
మీకు ఇప్పుడు తెలిసిందే పెళ్ళైనట్టు?
నాకు చెప్పింది చేసుకుంటున్నానని చెప్పి.
అవునా? తర్వాత ఏంటి అనేది
తర్వాత ఎన్నాళ్ళు అయింది అన్నది నాకు తెలదు. ముందు ఎక్కువే, 2 సంవత్సరాలకి ఎక్కువైంది. 2 సంవత్సరాలు ఎక్కువే పెళ్ళి అయింది. అయితే పెళ్ళి అయింది అంటే ఇలాగే అత్తగారు మంగ అంటే నీ చుట్టాలు నా చుట్టాలు దేవుడు అది ఇక్కడే అనకాపల్లి ఆటలో ఏ ఊరు, అనకాపల్లి ఆటలో ఏదో ఊరు ఉంది,
మన అబ్బాయి దేవురో తెలుసా అండి? అబ్బాయి దేవురు నర్సీపట్నం.
నర్సీపట్నం దగ్గరలోనే.
నర్సీపట్నం గారు ఎట్లే
ఇప్పుడు తల్లిదండ్రులు వచ్చారండి?
వాళ్ళ తల్లిదండ్రులు ఇంకో అమ్మాయికో పళ్ళేవు,
అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు.
అబ్బాయి తల్లిదండ్రులు రాలేదు, వస్తారంట. మరి వస్తారో రారో మరి తెలదంటున్నారు. ఆడికి తెలదు, వాళ్ళకి తెలదు. పెళ్లి చేసుకున్నట్టంటే చేసుకున్నట్టు తెలుసు.
సో ఇప్పుడు అమ్మాయిని హాస్పిటల్ తీసుకెళ్ళారు కదా, బాగాలేదు.
తీసుకెళ్ళారు పొద్దున్న తీసిపోయారు. నాకు అపడం లేదు. నేను ఇక్కడ ఏడుతున్నాను అపార్ట్మెంట్లో. ఇప్పుడు తీసుకొచ్చి నాకు వెళ్ళడం లేదు, నాకు కాపాడడం లేదు.
ఓకే.
నా కూతుర్ని ఇంకా నా అందాల కూతుర్ని, నా బంగారం కూతుర్ని బాబోయ్.
గుడ్ ఈవినింగ్ అండి. మన పిఎం పాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మన ఆర్టీసీ డిపో పక్కనుండే ఒక కాలనీలో ఇక్కడ మన గెద్దాడ జ్ఞానేశ్వరరావు అని చెప్పేసి ఒక అతను 28 ఇయర్స్, అలాగే మనకి కేదార్ శెట్టి అనూష అని చెప్పేసి ఆమె 27 ఇయర్స్, వీళ్ళిద్దరూ నివాసం ఉంటున్నారు. వీళ్ళిద్దరు స్టోరీ తెలుసుకుంటే ఏంటంటే, ఈ గెద్దాడ జ్ఞానేశ్వరరావు అనే అతను మన దువ్వాడ ప్రాంతం గాజువాక ఏరియాకు సంబంధించిన వాడు. ఈ మన అనూష అనే ఆమెకి సంబంధించింది అయితే వాళ్ళ మదరు, వాళ్ళ సిస్టర్ వాళ్ళందరూ కూడా అడ్డు రోడ్డు దగ్గర ఉంటారు, అక్కడ వాళ్ళ ప్రాంతం. వీళ్ళిద్దరికీ కూడా కొన్ని రోజుల క్రితం పరిచయం అయింది, లవ్ చేసుకున్నారు. లవ్ చేసుకున్న తర్వాత ఇద్దరు 2022 డిసెంబర్ 10వ తారీఖున మన సింహాచలంలో పెళ్లి కూడా చేసుకోవడం జరిగిందండి. పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళు ముందు కాపురం మన అరిలవా పోలీస్ స్టేషన్ ఏరియాలో కొన్ని రోజులు కాపురం ఉండేవారు. తర్వాత మన పెందుర్తి ఏరియాలో కొన్ని రోజులు కాపురం ఉన్నారు. తర్వాత మన మధురవాడ ఏరియాలో కూడా ఈ కాపురం ఉన్నారన్నమాట. ఈ క్రమంలో ఈ ఉంటుంటప్పుడు ఈ మధ్యకాలంలో అతను యాక్చువల్గా ఏం చేస్తుంటాడంటే జ్ఞానేశ్వరరావు మన హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అనే ఆర్గనైజేషన్లో ఈయన పనిచేస్తుంటాడండి. వాళ్ళకందరికీ కూడా ఈయన దగ్గర కొంతమంది టీం ఉన్నారు. ఈ టీంతో పాటు ఈ స్కూల్స్లో ట్రైనింగ్ అది ఇవ్వడం, అది చేయడం, స్కౌట్స్ని తయారు చేయడం అది చేస్తుంటాడు. ఈ విధంగా లైఫ్ లీడ్ చేస్తున్నాడు. ఈ విధంగా అమ్మాయితోటి ఈ విధంగా లవ్ చేసుకొని పెళ్లి చేసుకొని కాపురం ఉంటున్నాడు అనమాట. ఈ విధంగా ఉండేటప్పుడు అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది. అమ్మాయికి ప్రెగ్నెన్సీ అవుతుంటప్పుడు ఈ మధ్యకాలంలో ఈ అమ్మాయి తాలూకా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ చెప్పడం ఏంటంటే, ఆయన వదిలించుకోవాలని చెప్పి కొన్ని రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాడండి. ఆ మధ్యకాలంలో తనకి ఏదో క్యాన్సర్ వచ్చింది, కొన్ని రోజుల్లో చనిపోతాడని డాక్టర్ చెప్పాడు. అనవసరం నీ జీవితం పోద్ది, నువ్వు మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపో, నన్ను విడిచిపెట్టి అన్నట్టు అన్నాడంటే ఈ అమ్మాయి ఒప్పుకోలేదంట. వాళ్ళ సిస్టర్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిందట. ఫోన్ చేసి చెప్పి ఎలాగైనా ఉంటే జీవితం నీతోటే ఉంటాను, అటువంటిది ఎప్పుడు జరగదని చెప్పి ఒక 1 ఇయర్ ముందు జరిగిందట. తర్వాత ఒక 5 నెలలు 6 నెలల ముందు కూడా ఇంకొక డ్రామా ఎలాగంటే, మా పేరెంట్స్కి తెలియదు మనం పెళ్లి చేసుకున్నట్టు, వాళ్ళు బతకనివ్వరు, నేను నన్ను బతకనివ్వరు, నిన్ను బతకనివ్వరు, ఎందుకు గొడవలు, మన ఇద్దరం డైవర్స్ తీసుకుందాం అని చెప్తే ఆ విషయం కూడా ఈ పాప చనిపోయిన అమ్మాయి అనూష అనే అమ్మాయి యాక్సెప్ట్ చేయలేదు. ఇలాగ క్రమంలో ఉంటప్పుడు అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇప్పుడు 9th month. యాక్చువల్గా నిన్న మన రెయిన్బో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. ఆమెకు ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ గారు డాక్టర్ సుధా గారు అని చెప్పేసి ఆమె ట్రీట్మెంట్ చేస్తున్నారు. నిన్న క్లినిక్ కూడా నిన్న సాయంత్రం 7 గంటలప్పుడు ఈమె తీసుకొని ఆ డాక్టర్ గారు చూపించారంట. డాక్టర్ గారు జాయిన్ అయిపో బాబు ఇమీడియట్గా అంటే ఇవాళ ఆదివారం అని రేపు జాయిన్ అవుతామని చెప్పేసి ఈ అమ్మాయి వాళ్ళ సిస్టర్ కాల్కి రాత్రి 11 గంటల వరకు స్టేటస్ పెట్టడం, ఫోన్ చేయడం కూడా అమ్మాయి చేసిందనమాట.
చేసిన తర్వాత వాళ్ళు బాగానే ఉన్నారనుకున్నారు. ఇవాళ ఆదివారం ఉదయం జాయిన్ అవుతారు. నిన్న ఈ అమ్మాయికి ఇలాగా డెలివరీ టైం వచ్చిందని చెప్పేసి హెల్ప్ కోసం అని చెప్పేసి ఈ అనూష వాళ్ళ అమ్మమ్మ గారిని వాళ్ళ సిస్టర్ వాళ్ళ మదర్ వాళ్ళందరూ పంపిస్తారు. నిన్న అన్నపూర్ణ అమ్మగారు అనుకుంటా వాళ్ళ మదర్ అమ్మమ్మ పేరు, ఆమె నిన్న 11 గంటలకు వచ్చారు. 11 గంటలకు వచ్చిన తర్వాత నిన్న ఆమె ఫుడ్ ప్రిపేర్ చేశారు. ఫుడ్ ప్రిపేర్ చేసిన తర్వాత చనిపోయిన అనూష ఆమె భర్త జ్ఞానేశ్వర్ ఇద్దరు లంచ్ చేశారు. తర్వాత ఏమో సాయంత్రం కూడా వాళ్ళు ఈవినింగ్ అలాగా తిరగడానికి వెళ్ళారంట. 4 గంటలకి 6:30 7 వరకు తిరిగి వచ్చారు. వచ్చిన తర్వాత కొంతసేపు ఉండి మళ్ళీ క్లినిక్ అని మళ్ళీ వెళ్ళారు. మళ్ళీ 9 గంటలకు వచ్చి భోంచేసి ఇద్దరు కూడా తినేసి పడుకున్నారట. ఉదయం హాస్పిటల్కి అడ్మిట్ అవ్వాలి కదని వాళ్ళ అమ్మమ్మ వేగం పడుకోండి నేను పడుకుంటానని చెప్పి ఆమె వేరే గదిలో పడుకున్నారు. లేచి చూసి అన్ని పనులు చేసి హాస్పిటల్కి వెళ్ళాలి కదా, రెడీ అవ్వాలి కానీ లేపిందంట అను అను అని. ఇతనేమో పక్కన ఎక్కడ ఫోన్ చూసుకున్నాడట. లేపితే లెగట్లేదు, కదలట్లేదు. డేడి బాబు అను కదలట్లేదు లెగట్లేదు అమ్మ అనుకొని ఆ అబ్బాయిని పిలిపించి ఆ జ్ఞానేశ్వరం చెప్తే ఆయన కూడా లేపినట్టు నటించాడంట. లేపినట్టు నటించి లెగట్లేదు లెగట్లేదు అమ్మ అనుకొని అప్పుడు కేకేస్తే కిందని వాచ్మెన్ భార్య వాళ్ళు వస్తారు. వాళ్ళందరూ పట్టుకొని చేస్తే ఈయన ఎదురుగుంటా మనకి మా గ్రేహౌండ్స్లో పనిచేస్తున్న విజయ్ అని చెప్పి కిరణ్ అని చెప్పేసి ఇద్దరు పోలీస్ పర్సనల్స్ ఉంటారు. ఆ విజయ్ అనే ఆయనకి కారు ఉంటుంది. ఆ కారులో వీళ్ళందరూ తోడు పెట్టుకొని ఇలా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేస్తాడు అతను. ఆ ఫ్రెండ్స్ కూడా వస్తారు అతనికి. వాళ్ళందరూ వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఫస్ట్ ఏంటంటే ఆమెను వాత్సల్య హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడ డాక్టర్ గారు ఎవరు ఉండరు. తర్వాత అక్కడి నుంచి అక్కడ అంబులెన్స్లో ఎక్కిస్తారు. ముందు కారులో వెళ్ళిన తర్వాత అంబులెన్స్ నుంచి తర్వాత కీర్తన హాస్పిటల్కి తీసుకెళ్తారు. కీర్తన హాస్పిటల్లో ఎవరు మెడికల్ హాస్పిటల్ డాక్టర్లు ఎవరు అవైలబుల్ లేకపోతే మనకి అరిలోవా కేర్ హాస్పిటల్ తీసుకెళ్తారు. అక్కడ డాక్టర్లు అడ్మిట్ చేసుకొని చెక్ చేసిన తర్వాత చనిపోయిందని చెప్తారనమాట. చెప్పిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాడు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఫోన్ చేపిస్తాడు. చేసిన తర్వాత వాళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడి నుంచి బాడీని కేజీహెచ్కి తరలించడం జరిగింది. అక్కడ ఆయన్ని మన పోలీస్కి ఇంటిమేషన్ వచ్చిన వెంటనే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత ఆయన అదుపులో తీసుకున్నాం. ఇప్పుడు వాళ్ళ సిస్టర్ వాళ్ళు అందరూ ఫ్యామిలీ మెంబర్స్ కంప్లైంట్ ఇస్తున్నారండి. దీన్ని హత్యా నేరం కింద నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. చట్టపరంగా వాడిని కఠినంగా శిక్షించడానికి అన్ని విధాల దర్యాప్తు. ఈ అమ్మాయి పెళ్ళయి 7 years లోపు కాబట్టి మన ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారితో కూడా దీన్ని పంచనామా చేయించడం కూడా జరుగుతుందండి.
సార్, నిందితుడు బంధువులకు తెలియదండి.
సార్, జ్ఞానేశ్వర్ ఏం చెప్పారు?
చెప్పడము మాకు తెలుస్తున్నది ఏంటంటే అమ్మాయి ఎవరితోటో నువ్వు మాట్లాడుతున్నావు, ఎవరితోటో ఉంటున్నావు అని చెప్పి నన్ను కంటిన్యూగా టార్చర్ పెడుతుందండి. అవి తట్టుకోలేక నేను ఈ విధంగా చేయవలసి వచ్చింది అన్నట్టు ఆయన అంటున్నాడు. ఇంకా పూర్తిగా ఇంట్రాగేషన్లో మాకు ఫ్యాక్ట్స్ అనేవన్నీ బయటపడతాయండి.
ప్రస్తుతానికి ఆయన నేరం అంగీకరించాడు.
సార్, స్కౌట్స్ అండ్ గైడ్స్ లో పనిచేస్తున్నారంటారు
ప్రస్తుతానికి ఈ విధంగా నేరం అంగీకరించినట్టు.
ప్రస్తుతానికైతే ఆయన థ్రోట్లింగ్ అనమాట. ఆయన చేతితోటి మెడపెట్టి అమ్మాయి 9th month and advance ఈరోజు డెలివరీ అవ్వాలి. ఈ సిచ్యువేషన్లో ఆమె ఇంకా పెనుగులాటకి ఎక్కువ సౌచ్ చేయడానికి ఎక్కువ ఆస్కారం లేదని మాకు అనిపిస్తుంది. వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఆ అబ్బాయి కూడా అనడం ఏంటంటే ఆమె 9th month ఉండడం వల్ల ఇంకా రెసిస్ట్ చేయలేకపోయింది సార్, నేను ఇంకా చేసేసాను అన్నట్టు అంటున్నాడు. కానీ ఇంకా ఫర్దర్ ఇంట్రాగేషన్లో డీటెయిల్స్ అన్నీ తెలిస్తే ప్రజెంట్ ఇప్పటి వరకు తెలిసిన విషయాలు అయితే ఇవ్వండి.
సార్, వీళ్ళు ప్రేమ పెళ్లి గురించి ఇరు కుటుంబాల్లోని తెలీదా సార్?
వారి బంధువులు
లేకపోతే అబ్బాయి తాలూకా?
అబ్బాయి కుటుంబంలోనే తెలియదు. అమ్మాయి తాలూకా సిస్టర్ కానీ వాళ్ళ సిస్టర్ హస్బెండ్ వాళ్ళ అందరూ కూడా పెళ్ళికి అటెండ్ అయ్యారు. సింహాచలంలో 2022లో మ్యారేజ్కి వీళ్ళు అటెండ్ అయ్యారు. కానీ వాళ్ళు చెప్పిన ప్రకారంగా అయితే ఇప్పుడు మాకు తెలుస్తుంది ఏంటంటే అబ్బాయి పేరెంట్స్కి ఈ విషయంలో తెలియదు, తెలియకుండా మెయింటైన్ చేస్తున్నాడో తెలుస్తుంది. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకేమైనా ఉంటే డీటెయిల్స్ తెలుస్తాయండి.
ఓకే.